రాయలసీమ ఎత్తిపోతల పథకానికి చూడడానికి మా నాయకులు ఉన్నారు, శైలజనాథ్ కానీ, శివరాం రెడ్డి కానీ, ఎస్వి మోహన్ రెడ్డి కానీ, రామసుబ్బారెడ్డి గారు, శిల్పా చక్రపాణి రెడ్డి గారు, శిల్పా రవి చంద్రకిషోర్ రెడ్డి గారు, కల్పనా రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఇంకా డాక్టర్ సుధీర్ గారు, ఇంకా నందికొట్కూరు ప్రజలు, ఇంకా ఇతర మాతో పాటు వచ్చిన అందరికీ, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. ఈరోజు పోతిరెడ్డిపాడు దగ్గర రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అంతకుముందు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 40,000 క్యూసెక్కులు ఈ రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ కరువు ప్రాంతాలుగా ఉండే ఈ రాయలసీమ ప్రాంతానికి 40,000 క్యూసెక్కులు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ వాళ్ళన్నీ కూడా ప్రాజెక్టులు కట్టి ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే మొత్తం మళ్ళీ ఇక్కడ పోతిరెడ్డిపాడు దగ్గర అయితే కింద ప్రాంతాలకు నీళ్లు పోవడానికి అయితేనేమి నెల్లూరు కానీ మద్రాసు కానీ వీళ్ళకందరికీ నీళ్లు 841 ఉంటే పైన ఉంటేనే తప్ప నీళ్లు తీసుకునే అవకాశం ఉండే పరిస్థితి. అటువంటిది కాకుండా 800 కూడా ఉన్నాయని కూడా ఈ రాయలసీమ ప్రాంతానికి కానీ లేకుంటే మద్రాసు కానీ నెల్లూరు కానీ దీనిలో ఇక్కడ ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వడానికి, అదేవిధంగా ఈ శ్రీశైలంలోని రిజర్వాయర్లో నీళ్ళను అన్నీ కూడా కేవలం ఒక ప్రాంతం వాళ్ళే యూజ్ చేసుకోకుండా కింది ప్రాంతాలకు కూడా పోయి కోస్తా కానీ ఆ ప్రాంతాలకు కూడా ఎటువంటి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్రాంతాలను సమదృష్టి చూడాలనే ఉద్దేశంతోనే ఈ రాయలసీమ ఎత్తిపోత పథకం పెట్టడం. కేవలం ఫ్లడ్ వచ్చినప్పుడు మాత్రమే ఈ రాయలసీమకు సంబంధించిన వాటర్ తీసుకోవడానికి రోజు 3 టీఎంసీల మాదిరి నెల రోజులు ఉంటే ఒక 100 టీఎంసీలు తీసుకొని ఈ రాయలసీమ ప్రాంతానికి అయితేనేమి, నెల్లూరుకి అయితేనేమి, మద్రాసుకి అయితే నీళ్ళు ఇవ్వడానికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం శాంక్షన్ చేయడం జరిగింది. చాలా వరకు 80% మొత్తం ఈ వర్క్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. కేవలం ఒక 20% తప్ప వర్క్ మిగిలిపోయిన పరిస్థితి. అంటే చంద్రబాబు నాయుడు ఈ వర్క్ కంప్లీట్ కాకూడదు, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతోనే ఆయనకు సంబంధించిన వాళ్ళ నాయకులతో, తెలంగాణ నాయకులతో గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేపించడము, దీన్ని ఇక్కడ నిలబెట్టాలని ప్రయత్నం చేసి నిలబెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు లాస్ట్ 2024 వరకు కూడా ఈ వర్క్ను చాలా వరకు ఆ రోజు వరకు కూడా 24 వరకు కూడా ఈ వర్క్ను కూడా పనిచేయడం జరిగింది. కేవలం తెలుగుదేశం గవర్నమెంట్ 2004లో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు మామూలుగా ఏ ముఖ్యమంత్రి కానీ ఈ భారతదేశంలో సొంత రాష్ట్రాలను ప్రయోజనాలను కాలరాసే విధంగా, ఇంకొక రాష్ట్రానికి మేలు చేసే విధంగా తెలంగాణ కోసం వాళ్ళ కోసం ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్టాప్ చేసి మనం నేషనల్ ట్రిబ్యునల్ని కూడా కేసు లాయర్ను పెట్టకుండా మొత్తం ఈ శ్రీశైలం రిజర్వాయర్ కింది ప్రాంతాలు అయితేనేమి రాయలసీమ ప్రాంతాలు అన్యాయం జరిగే విధంగా నిర్ణయం తీసుకోవడం అనేది దురదృష్టకరం. ఒక ముఖ్యమంత్రిగా 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఒక ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం మాత్రం మనం ఎవరు కూడా క్షమించరాని విషయం. దీంట్లో ఏదో రాయలసీమ వాళ్ళు లేదనుకునే కాదు, మేము ఫైట్ చేస్తున్నది కూడా ఈ రాష్ట్రంలో ఉండే అందరు రైతులకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు పారడానికి మేము ఫైట్ చేస్తున్నాం కాబట్టి తప్ప ఒక ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకోవడం కానే కాదు. ఏదైతే వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకు వాటర్ అవసరమో అటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనేదే మా ఉద్దేశం. అందుకే మనం ఈ పథకాలన్నీ కూడా ఏదైతే ప్రాజెక్టు శాంక్షన్ చేసినారో అవన్నీ కూడా చేయడానికి మేమందరం కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నానికి మేమందరం కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది. మన దురదృష్టం 2024లో ఓడిపోవడం ఒక విధంగా ఈ ప్రాంతానికి అయితేనే ఈ రాష్ట్రానికి అయితేనే కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా అన్యాయం జరిగే పరిస్థితి. చంద్రబాబు నాయుడు మనల్ని కూడా ద్రోహం చేసే పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం ఆయన అన్ని ప్రాంతాలను సమానం చూసే విధంగా అన్ని ప్రాంతాలు కూడా ప్రాజెక్టు శాంక్షన్ చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిది. కానీ మన దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రం విడిపోవడం, మనకు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మళ్ళీ మన ముఖ్యమంత్రి కావడం, మనం మన ఈ ప్రాంతాన్ని ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. కాబట్టి మన అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ ప్రాంత వాసులైతేనే ఈ రాష్ట్రం నుండి ప్రజలందరూ కూడా ఏకతాటిపైన మనకు జరిగే అన్యాయాన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మనం అందరం కూడా ఉద్యమించాలని నేను వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏదో మాట్లాడడం జరుగుతుంది, ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారని. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి 24 వరకు ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఈ వర్క్ పూర్తి చేయడానికి ఆయన విశ్వప్రయత్నం చేశారు. మీరు ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి అన్యాయం చేసే విధంగా మీరు ట్రిబ్యునల్లో కేసు వేయించిన మీరు నాయకులు మీరు మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్ర ప్రజలు దాంతోపాటు ఈ ప్రాంత ప్రజలు కూడా మీరు గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ తెలుగుదేశం నాయకులు మొత్తం వీళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, మీలో ఈ రాయలసీమ వాసులు ఉండి ఈ రాయలసీమకి ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆ నాయకులను అడగడం జరుగుతుంది. ఒక నాయకుడు మాత్రం అధికారంలో లేనప్పుడు మాత్రం చాలా మొత్తం అంతా కూడా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఆడ ధర్నా చేస్తాను, ఈడ ధర్నా చేస్తాను, రాయలసీమకు జరిగిన అన్యాయం జరిగిందని నేను మాట్లాడే నాయకుడు ఈరోజు ఎందుకు నోరెత్తలేని పరిస్థితులు ఉన్నారు? ఒక్క నాయకుడు ఆ నాయకుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతమందుకు సామాన్య ప్రజలందరినీ రెచ్చగొట్టి మొత్తం రాయలసీమకు అది జరుగుతుంది, ఇది అన్యాయం జరుగుతుంది, అది ఇదని మాట్లాడే నాయకుడు ఈరోజు ఎందుకు సైలెంట్గా అంటే ఇంకొక ఆ పార్టీలో చేస్తేనే అయిపోతుంది. ఇంకా అంటే ఆ పార్టీలో చేరి పదవులు అనుభవించిన తర్వాత మనం ఈ ప్రాంతం అన్యాయం జరిగిందని కూడా నోరు మనం మెదపకుండా ఉండే పరిస్థితి ఉంటుందా? ఒక్కసారి ఆ నాయకుడు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ఏ నాయకుడు ముందుకు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా, ఏ పార్టీ నాయకులు కూడా ముందుకు వచ్చినా ఈ ప్రాజెక్టుల మీద వాళ్ళతో మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలతో ప్రజా ఉద్యమాలు తీసుకొని వచ్చి మన హక్కును మనం సాధించుకోవడానికి మనం ఎవరు కూడా వెనకాడొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వచ్చిన మా నాయకులకు అందరూ కూడా మరొకసారి నంద్యాల జిల్లా ప్రజల తరపున, నంద్యాల జిల్లా తరపున వారికి అందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాను.